Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే 20,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అంటూ ప్రధానంగా అన్ని దినపత్రికలు కూడా ఇదే వార్త రావడం జరిగింది. సో మనకు నెలాఖరులోగా విడుదల, 55,000 ఖాళీలను గుర్తించిన ప్రభుత్వం అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు మొత్తం రాష్ట్రంలో 55,000 ఉద్యోగ ఖాళీలను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా గత 7 నెలలుగా నిలిచిపోయిన ప్రక్రియ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఎస్సీ వర్గీకరణ చట్టం కోసం ఆపేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు క్లియర్ కావడంతో జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేయాలని నిర్ణయం అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వివిధ ప్రభుత్వ శాఖల్లో వేలలో భర్తీ కానున్న పోస్టులు అంటూ ప్రధానంగా అన్ని దినపత్రికలు కూడా ఈ వార్త అయితే రావడం జరిగింది. సో ఇందులో మనకు రాబో నోటిఫికేషన్ సంబంధించి కూడా కొంత వివరాలు చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ చట్టం రావడంతో జాబ్ క్యాలెండర్ను ప్రభుత్వం రీషెడ్యూల్ చేయనున్నదంటూ కూడా చూసుకోవచ్చు. దీంతో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టుతో పాటు పోలీసు మరియు గురుకుల రిక్రూట్మెంట్ బోర్డుల నుంచి కూడా నోటిఫికేషన్లు వెలువడనున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. అయితే ఎప్పుడు ఏ పరీక్షలు నిర్వహించాలనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం మరోసారి స్పష్టత ఇవ్వనున్నదంటూ వార్త చూసుకోవచ్చు. ఇందుకోసం మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై నిర్ణయం తీసుకోనున్నట్టు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం 2024-25 కోసం ప్రకటించిన జాబ్ క్యాలెండర్లో మొత్తం 20 నోటిఫికేషన్లు జారీ చేయాలని ప్రణాళిక వేసింది. అయితే సుప్రీంకోర్టు 2024 ఆగస్టు 1 నాటి తీర్పు తర్వాత షెడ్యూల్డ్ కులాల ఎస్సీ ఉపవర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త జాబ్ నోటిఫికేషన్ నిలిపివేయనున్నట్టు కూడా ప్రభుత్వం ప్రకటించింది. సో దీని కారణంగా గతంలో ఇచ్చిన జాబ్ క్యాలెండర్ అయితే కొంత పెండింగ్ పడిందని చెప్పుకోవచ్చు. ఈ 7-8 నెలల కాలంలో కొన్ని శాఖల్లో రిటైర్మెంట్స్ కూడా పెరిగాయి. దీంతో మరోసారి ఖాళీల సంఖ్యను తీసుకొని అప్డేట్గా నోటిఫికేషన్ రిలీజ్ చేసే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తున్నదంటూ చూసుకోవచ్చు. ఈ నెలాఖరులోగా అయితే 2 నోటిఫికేషన్ రాబోతున్నాయి. ఈ నెలాఖరులోగా ప్రక్రియ ప్రారంభం, త్వరలో ఖాళీల గుర్తింపు అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు ఎస్సీ వర్గీకరణ అయితే ఈ నెల 14 నుంచి అమలులోకి రావడం జరిగింది. సో దీంతో ప్రభుత్వం ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టనుందంటూ కూడా చూసుకోవచ్చు. 2-3 రోజుల్లో వివిధ విభాగాల అధికారులు సమావేశమై ఉద్యోగ ఖాళీలు గుర్తించనున్నారంటూ చూసుకోవచ్చు. కనీసం 20,000 ఉద్యోగాల భర్తీ చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం అయితే ఉందంటూ చూసుకోవచ్చు. ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలోనే దాదాపు 10,000 వరకు పోస్టులు ఉన్నాయి. అయితే వైద్య ఆరోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఫార్మాసిస్టులు కలిపి దాదాపు 5,000 ఖాళీలు ఉన్నాయంటూ చూసుకోవచ్చు. సో మనకు ఇంజనీరింగ్ విభాగంలోనూ 2-3 వేల వరకు ఖాళీలు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. అదేవిధంగా కొన్ని పోస్టుల భర్తీకి ప్రతిపాదనలు కమిషన్ కూడా చేరినట్టు తెలిసింది. సో మరో గ్రూప్ 1 ప్రకటన జారీకి పోస్టులను ప్రభుత్వం అయితే గుర్తిస్తుందంటూ చూసుకోవచ్చు. గురుకుల మరియు ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు కూడా భారీగా ఉన్నాయి. గత గురుకుల నియామకాలు దాదాపు 2,000 పోస్టులు బ్యాక్లాగ్గా మారాయంటూ చూసుకోవచ్చు. గ్రూప్ 4 స్థాయి ఉద్యోగాలతో పాటు పోలీసు విభాగంలోనూ భారీగా ఖాళీలున్నట్టు ప్రభుత్వ వర్గాలు అయితే అంచనా వేయడం జరుగుతుంది. సో ఇంకా ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. చూసారుగా, ఇది ఈ రోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.